హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇది వచ్చేసి మా భోగి రోజు అనమాట. ఇక భోగి రోజు మేమైతే అరిసెలు చేసుకున్నాం అనమాట. ఇక చూస్తున్నారు కదా, ఇదనమాట అర్లీ మార్నింగ్. ఇక భోగి మంట అయితే వేసేసుకున్నాం అనమాట. ఇలా భోగి మంటకి అలా చలి కాచుకుంటూ ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. ఇక మా పిల్లలందరూ ఒకే దగ్గర ఉండి చాలా అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. మా భోగి ముగ్గు చూశారు కదా. ఇక తర్వాత ఇక పూలైతే తీసుకుని వచ్చామన్నమాట దేవుడికి పూజించడానికి. ఇక భోగి రోజు ఉదయాన్నే ఇక భోగి పళ్ళతో స్నానం అయితే చేసేయాలి కదండి. బాగా భోగి పళ్ళు కూడా నిన్ననే తీసుకున్నాం అనమాట. భోగి పళ్ళు అంటే ఇక రేగిపళ్ళు మీ అందరికీ తెలిసిందే కదా. ఇక రేగిపళ్ళు వేసుకుని స్నానం అయితే చేయాలన్నమాట. యాక్చువల్గా అయితే ఆ భోగి మంట మీద వాటర్ అయితే కాగబెట్టుకొని తలస్నానం అనేది చేస్తాము. బట్ ఆ మంట అంత పెద్దదైతే కాదు, దాని మీద వాటర్ కాగబెట్టేంత. సో జస్ట్ ఆ భోగి మంట వేసాము, చలి కాచుకున్నాము అన్నట్టే అనమాట. ఇక ఆ తర్వాత ఇక స్నానాలు అయితే అయిపోయినాయి అనమాట. ఇక పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఆ తర్వాత ఇక దేవుడికి పూజ అనేది చేయాలి కాబట్టి ఇక దేవుడికి పూజ అనేది చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక యాక్చువల్గా అయితే ఈరోజు కలగూర కూర అనేది తినాలన్నమాట. అంటే అన్ని కూరగాయలు కలిపిన కర్రీ అనేది చేసుకోవాలి కాబట్టి ఇక వంకాయ, ప టమాటా, ఇక బంగాళదుంప, అలాగే చిక్కుడుకాయ, అలా మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్ అన్నీ కూడా కలిపేసి కర్రీ అనేది చేసేసారనమాట మా అక్క అయితే. ఇక మా పూర్వీకి చూస్తున్నారు, ఇక వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్ళాడనమాట. ఏమంటున్నాడో మీరే వినండి.
రా పురు అమ్మ అని బిల్రా. ఎవరు నేను? ఏంటి పూరి? కావాలా? ఆమె తిన్నావా? పిలువమ్మ, పిల్లరా పురు అమ్మ అని పిల్లరా. ఎవరు నేను? ఉంచుకో, నువ్వే ఉంచుకో.
ఇక బియ్యం వడగట్టడం అయిపోయిందనమాట. అలాగే ఇక పిండి అయితే పట్టించుకొని రావడం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక పాకం అయితే రెడీ అవుతుందండి. అండ్ ఇప్పుడైతే నాలుగు కేజీల అరిసెలు అయితే చేస్తున్నాం అనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ పండుగ అయిపోయిన తర్వాత మళ్ళీ చేద్దాము అని చెప్పేసి, ఒకేసారి అంటే అన్నీ కూర్చొని చేయలేము అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఫోర్ కేజీస్ అరిసెలు అయితే చేసామన్నమాట. ఆ తర్వాత కనుమ రోజు కనుమ రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కూడా చేసామన్నమాట మేము ఒక టూ కేజీస్ అరిసెలు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదండి, పాకం అలా వాటర్లో వేసిన తర్వాత మనకి జెల్లీ ఉంటుంది కదా, జెల్లీ, ఆ జెల్లీ లాగా అలా వత్తితే జెల్లీ లాగా రావాలన్నమాట. అలా వస్తే సరిపోతుందండి, పాకం అనేది పర్ఫెక్ట్గా ఉంటుందంట. మా అక్క ఎప్పుడు కూడా ఇలానే పడుతుందన్నమాట పాకం. మా అరిసెలు మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట, అసలు గట్టిగా ఉండవు అనమాట. అరిసెలు తుంచితే తుంగిపోయి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయన్నమాట పాకం కనుక అలా వస్తే. అండ్ ఇంక ఇప్పుడైతే పాకం దించడం అయితే అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇక ఇలాచీ పౌడర్ అనేది వేసుకున్నాము. ఆ నెక్స్ట్ ఏంటంటే నువ్వులు, యాక్చువల్గా చాలామంది అయితే నువ్వు ఉండకే నువ్వులు అద్దేసి అరిసెలు అనేవి ఒత్తుతారు. అప్పుడు చాలా ఎక్కువ నువ్వులు పడతాయి అనమాట. అంత నువ్వులు వేస్తే ఇక్కడైతే ఎవరు తినరనమాట. మా అక్క వాళ్ళ ఫ్యామిలీలో అంత ఎక్కువగా తినరు నువ్వులు. అందుకోసం అని చెప్పేసి జస్ట్ కొన్ని నువ్వులు అయితే వేస్తున్నాం అనమాట పాకం పాకంలోనే. ఆ తర్వాత ఇక ఇప్పుడు చూస్తున్నారు కదా నెయ్యి అనమాట. యాక్చువల్గా అయితే లీటర్న్నర నెయ్యి అండి. ఇప్పుడు సగం నెయ్యి అయితే ఆ పాకంలో వేసేసి కలిపేస్తున్నారనమాట. ఆ తర్వాత పిండి కూడా వేసి మొత్తం కలిపాక అప్పుడు మిగిలిన నెయ్యి కూడా పోస్తుందనమాట. నెయ్యి మాత్రం మేము ఫ్రెష్గా పట్టిన నెయ్యి అండి. ఇక మేమైతే మాచర్ల నుంచి చేసుకొని వచ్చామన్నమాట నెయ్యి. మా మదరే చేస్తారనమాట. ఇక అవి మీగడని తీసి పక్కన పెట్టి ఇక అలా కొన్ని రోజులు అయ్యాక నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇక ఆ స్వచ్ఛమైన నెయ్యి ఈ మేమైతే మా అమ్మ కంటిన్యూస్గా చేస్తూ చేస్తూ లీటర్న్నర చేసి దాచిపెట్టారనమాట ఈ అరిసెలకు వేయడం కోసమే అని చెప్పేసి. ఇక ఇక్కడ చూస్తున్నారా ఎంత కుస్తీలు పడుతున్నామండి అందరం కూడా. ఎందుకంటే ఆ పిండి లాస్ట్కి వచ్చేసరికి కొంచెం కలపడం కష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇక అందరం కుస్తీలు పడుతున్నాం అనమాట. ఓకే, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట పాకం కానీ చలివిడి కానీ ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. అంటే పర్ఫెక్ట్గా బెల్లం అనేది సరిపోయింది. అండ్ లూజ్నెస్ ఎంత కావాలో థిక్నెస్ ఎంత కావాలో అంత బాగా వచ్చిందనమాట. చలివిడి ఎంత బాగా వస్తే అరిసెలు కూడా అంత బాగా వస్తాయన్నమాట. నేను చెప్పినట్టుగా జల్లీలా వచ్చేలాగా పాకం పట్టుకుంటే సరిపోతుందనమాట. ఇక ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా పోసేస్తున్నాం అనమాట. మొత్తం లీటర్న్నర నెయ్యి దాకా పోసామన్నమాట. ఇక అట్మోస్ట్ మనం నేతి అరిసెలు అనే అనుకోవచ్చు అనమాట. మేము చేసుకున్న అరిసెలు మాత్రం నేతి అరిసెలే అనే అంటాం అనమాట. ఎందుకంటే అంత నెయ్యి పడింది కాబట్టి. అండ్ ఎంత ఎక్కువ నెయ్యి వస్తే వేస్తే అంత టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట అరిసెలు. అలాగే ఇప్పుడైతే ఇక ఇంకా అరిసెలు ఒత్తుకొని కాల్చుకోవడం అయితే అయిపోతుంది అనమాట. అరిసెలు ఎప్పుడు కూడా గుంపులు గుంపులుగా వేయకూడదు అనమాట కళాయిలో. అంటే ఐదారు అరిసెలు అలా వేయకూడదు అనమాట. ఎందుకంటే అలా వేస్తే సరిగా కాలవు, అలాగే అతుక్కుపోతూ ఉంటాయి అనమాట, కష్టము. ఎప్పుడు కూడా ఇండివిజువల్గా వేయాలి, లేదా రెండు అరిసెలు అనమాట, ఒకదాని పక్కన ఇంకోటి అలా వేసుకొని కాల్చుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట అరిసెలు అనేవి. అండ్ మా అమ్మ అయితే గరిటెలతోనే ఒత్తేసి ఇస్తుంది అనమాట ఆయిల్. ఆ తర్వాత నేనైతే ఇక్కడ పక్కన ఆయిల్ తీసేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ తీసి దాంట్లో పెట్టి నొక్కేయాలన్నమాట. అప్పుడు కొంచెం ఏదైనా ఆయిల్ ఉంటే అది కూడా పోతుందనమాట. ఇక మేమైతే అరిసెలు చేయడానికి ఎప్పుడు కూడా ముగ్గురం కూర్చుంటామండి ఖచ్చితంగా. ఇక ముగ్గురం ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అండ్ అరిసెలు పాకం పట్టి చలిమిడి చేయడమే కొంచెం కష్టమే, టైం తీసుకుంటుంది. బట్ ఆ తర్వాత ఇక ముగ్గురు ఉంటాం కాబట్టి గబగబా చేసేయచ్చు అనమాట అరిసెలు.
అంతేనండి, మా భోగి పండుగ అయితే.
ఇక అరిసెలతో కుది అరిసెలతో ముగిసిందనమాట. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక మా అరిసెలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి అన్నమాట. ఇక చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఒకటి రెండు మాత్రమే అలా ఉన్నాయండి, మిగతావన్నీ కూడా చాలా సాఫ్ట్గా వచ్చాయండి. అరిసెలు ఇట్లా నోట్లో వేసుకుని కొరగ్గానే కరిగిపోయేలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నెయ్యి బాగా పడింది, పా పాకం పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి అరిసెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి అనమాట. టేస్టీ టేస్టీ అరిసెలు చేసుకోవడం చాలా ఈజీ అనమాట. నేను చెప్పే టిప్స్ ఫాలో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.